గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి ఆర్టీసీ అధికారులు షాక్ ఇచ్చారు. అద్దె బకాయిలు చెల్లించకపోవడంతో షాపింగ్ మాల్ సీజ్ చేశారు. లోపల ఉన్న దుకాణదారులను బయటకు పంపించి షాపింగ్ మాల్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ట్వీట్ చేశారు. ఆర్టీసీకి చెందిన 7059 చదరపు గజాల భూమిని 33 సంవత్సరాలకు Vishnujit infra developers company built operation transfer 2013లో లీజుకు తీసుకుంది. 2017లో ఆ కంపెనీని మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి టేక్ ఓవర్ చేసుకుని షాపింగ్ మాల్ కు Jeevan Reddy mall and multiplex గా పేరు పెట్టారు. అందులో థర్డ్ పార్టీలకు స్టాళ్లను లీజుకిచ్చారు. అయితే ఒప్పందం ప్రకారం ఆ కంపెనీ సకాలంలో అద్దె చెల్లించలేదు. 2015 అక్టోబర్ వరకు 4,30,00,000 బకాయిని సంస్థకు పడింది. దీంతో అప్పుడే టెర్మినేషన్ ఆర్డర్ను సంస్థ జారీ చేసింది. దీంతో రెండు పర్యాయాలు 69 లక్షల్ని చెల్లించిన jeevan reddy మిగతా బకాయిలను చెల్లించాలని పలుసార్లు నోటీసులు పంపించినా స్పందించలేదు. ఇలా అద్దె బకాయిలు పెరిగి గత ఏడాది అక్టోబర్ వరకు 8,65,00,000కు సంస్థకు బకాయి పడింది. అద్దె కట్టాలని నోటీసులు జారీ చేయడంతో అక్టోబర్లో 1,50,00,000ను ఆ కంపెనీకి చెల్లించింది. ఆ తర్వాత షోకాజ్ నోటీసులు పంపించడంతో గత ఏడాది డిసెంబర్లో విడతల వారీగా 2,40,00,000ని కట్టింది. షోకాజ్ నోటీసును సవాల్ చేస్తూ హైకోర్టును వాళ్ళు ఆశ్రయించారు. టీఎస్ఆర్టీసీకి బకాయిలు చెల్లించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడంతో ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరిలో విడతల వారీగా 2 కోట్లను చెల్లించారు. బకాయిలు చెల్లించాలని గత 5 ఏళ్లలో 20కి పైగా నోటీసుల్ని సంస్థ జారీ చేసింది. హైకోర్టు ఉత్తర్వులు, అద్దె ఒప్పంద నిబంధనల ప్రకారం విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు టర్మినేషన్ ఆర్డర్ ఇచ్చి భవనాన్ని టీఎస్ఆర్టీసీ స్వాధీనం చేసుకుంది. గురువారం సాయంత్రం వరకు గడువిచ్చింది. అప్పటికీ అద్దె చెల్లించకపోవడంతో అధికారులు మాల్ను సీజ్ చేశారు. టీఎస్ఆర్టీసీ ప్రజల సంస్థ అని, అద్దె బకాయిల విషయంలో సంస్థ ఏమాత్రం రాజీ పడడం లేదు. నిబంధనల మేరకే వాటిని వసూలు చేస్తామంటూ సజ్జనార్ ట్వీట్లో రాసుకొచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.